హాయ్ ఫ్రెండ్స్, ఇంకా నేను మా ఫ్రెండ్ టౌన్లో పని ఉన్నదని చెప్పి అయితే టౌన్లోకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా టౌన్లో అయితే పని అయితే అయిపోయింది. ఇంకా బండికి పెట్రోల్ అయిపోయింటే ఇంకా పెట్రోల్ బంకులో అయితే పోయేసి పెట్రోల్ పట్టించుకుందామని ఇంకా పోలి చెరువు గుర్తుకు వచ్చింది, పోలి చెరువు పోదామని చెప్పి అనుకున్నాము ఫ్రెండ్స్. ఇంకైతే పెట్రోల్ అయితే పట్టించేసినాము. ఇంకైతే బస్ స్టాండ్లో అయితే పోతున్నాం ఫ్రెండ్స్, సర్కిల్లో అయితే పోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంక ఎందుకు పోవాలనిపించిందంటే ఇంకా ఇన్ని రోజులు వాన పడినాయి కదా, నీళ్ళు ఏమన్నా పోలి చెరువులు అయితే ఏమన్నా పెరిగినాయేమో అని చెప్పి అని పోదాం అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా ఎట్టా టౌన్లోకి వచ్చినాం కదా, చూసేసి పోదాం అని చెప్పి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా వచ్చి ఎన్టీ రామారావు దగ్గర అయితే బొమ్మ కాడ పోతున్నాం ఫ్రెండ్స్. ఇంకైతే చక్రాల మడుగులో కూడా ఉన్నాయేమో అని చూద్దామని పోయినాము. నీళ్ళు అయితే అంతగా ఏమీ లేవు, అసలు రాలేదు. ఇంకా రామ్నగర్లో అయితే ఆడైతే చూసేసి చక్రాల మడుగులో ఇంకా రామ్నగర్ నుంచి పూల చెరువుకి అయితే పోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా దగ్గరలో అయితే ఉన్నాం పూల చెరువు కాడ. చూడండి ఫ్రెండ్స్, ఇంకా దగ్గరికి అయితే వచ్చేసినాము. మీకు చూపిస్తాను నీళ్ళు ఎన్ని ఉన్నాయి అనేది. ఇంకా పోదాం దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్, చాలా తక్కువ నీళ్ళు అయితే. నీళ్ళు అయితే వానలు పడినాయి కానీ నీళ్ళు అయితే రాలేదు. ఇంకొక పెద్ద ఆయన అయితే ఇంకా చేపలు అయితే పడుతున్నాడు, వల అయితే వేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకైతే వీడియో అయితే తీసి మన వీడియో ఎలా ఉన్నది లైక్ చేసి.